ఏమండి ఓ లిస్ట్ చెప్తాను అర్జెంట్ గా మార్కెట్ కి వెళ్ళి పట్టండి అప్పుడే కొరగాలి అయిపోయాయా అవును లేదు కొంపైతే కదా సత్రం చెప్పు నాలుగు కాసుల బంగారు గొలుసు బంగాళాదుంపలు నాలుగు కిలోలు వడ్డాణం ఒకటి వంకాయలు ఒక కిలో ఒక పచ్చల హారం పచ్చిమిర్చి పావు కిలో లోలాకులు రెండు యాలకాలు ఏంటంటే యాలకులు ఏంటండి లోలాకులు ఇది కూరగాయ రాశారు నగర్ లి బిస్ట్ చూసి చెప్పు చూపిస్తే మాత్రం మర్యాదగా ఉండదు తల్లికి చెల్లికి అంటే మాత్రం కాసులు కాకుల్లాగా ఎగురొస్తాయి కట్టుకున్నదరిగితే మాత్రం మూరేడు పూల కేడుస్తారు ఇదిగో వడ్డించేవాడు మనవాడైతే ఎక్కడ కూర్చున్నా పర్వాలేదు అనుకుంటున్నా ఇవన్నీ కొని తెస్తేనే మన గడప తొక్కండి లేదా విడాకులే మీకు నాకు